Welcome to M R cable T V news. నేను వెంకట్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నంద్యాల జిల్లా బాధ్యతలు స్వీకరించిన నూతన joint collector C Vishnucharan revenue అంశాలపై ప్రత్యేక దృష్టి. నంద్యాలలో కరెంటు షాక్తో న్యాయవాది మృతి. స్నానం కోసం హీటర్ వేస్తూ కరెంటు షాక్ తగిలి మృతి చెందిన న్యాయవాది శివరాం. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయానికి స్థలాన్ని జిల్లా అధికారులతో పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. సూపర్ సిక్స్ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేసిన కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతల మోహన్ రావు. ఆత్మకూరు పెదగుమితం నల్లమల్ల అడవుల్లో సందర్శకులను కనువిందు చేస్తున్న జలపాతాలు M R digital cable T V focus. Jagajjanani అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారా అలంకరించిన చిన్నారులు అమ్మవారి వేషధారణతో మేళతాళాలతో ఊరేగింపుగా అమ్మవారికి చీర సమర్పించిన ఆత్మకూరు బేతంచెర్ల వాసులు. నంద్యాల జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన వెంటనే కార్యాలయంలో పరిశీలించిన విష్ణుచరణ్. శ్రీశైలంలో ఇద్దరు మహిళల నుంచి రెండు వందల నలభై ఎనిమిది తెలంగాణ మద్యం బాటిల్ స్వాధీనం సిఐ ప్రసాదరావు. నంద్యాల ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో హుండీ ఆదాయం రెండు లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల రెండు ఈవో రామానుజన్ వెల్లడి.
నూతన జిల్లా జాయింట్ కలెక్టర్గా సి విష్ణుచరణ్ పదవీ బాధ్యతలు స్వీకరించారు. బుధవారం ఆయన జేసీ ఛాంబర్లో పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఛార్జ్ తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఐఏఎస్ బ్యాచ్కు చెందిన విష్ణుచరణ్ సాధారణ బదిలీల్లో భాగంగా నంద్యాల జిల్లాకు వచ్చారు. అంతకుముందు పార్వతీపురం జిల్లా ఐటీడీఏ ప్రాజెక్టు అధికారిగా పనిచేశారు. నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన జిల్లా కలెక్టర్ రాజకుమారిని మర్యాదపూర్వకంగా కలిశారు. జిల్లాలో రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నట్లు తన దృష్టికి వచ్చిందని, గ్రీవెన్సీలో ఈ సమస్యలే అధికంగా వస్తున్నట్లు కలెక్టర్ తన దృష్టికి తెచ్చారని, వాటిపైననే ప్రత్యేక దృష్టి సారించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటాము అన్నారు. అలాగే జేసీ పరిధిలో వచ్చే శాఖల పనితీరును సమీక్షించి సంబంధిత అధికారులను సమన్వయం చేస్తూ పగడ్బందీగా పనిచేసేలా చర్యలు తీసుకుంటామని జేసీ విష్ణు తెలిపారు.
నమస్తే సార్. స్టాఫ్ అందరు వచ్చారు సార్. మేడం, ఒక ఫోటో మేడం. మేడం మేడం మీరు ఒక ఫోటో.
సార్. పంపిస్తాను.
రిలీవ్ అయిపోయారు సార్. మనకి అసలు తహసీల్దార్స్ లేరు సార్. ఒక్క ఏవోనే ఉండేవారు సార్. ఆయన కూడా నిన్న రిలీవ్ అయిపోయారు సార్. అంతా డీటీస్తోనే చేస్తున్నాం.
ఎలక్షన్ టైంలోనే సార్ మేడం,
ఆర్డీఓ సార్.
ఎలక్షన్ టైంలోనే.
సురేఖ సార్, అనురాధ, వీళ్ళిద్దరు డీటీస్ సార్. మీ మీ వాళ్ళు సీనియర్ అసిస్టెంట్ సార్.
నా పేరు ఆ, విష్ణు చరణ్, two thousand nineteen batch I A S. రీసెంట్గా జరిగిన ట్రాన్స్ఫర్స్లో నాకు నంద్యాల జిల్లా joint collector and additional district మ్యాజిస్ట్రేట్గా transfer చేయడం జరిగింది. దీనికంటే ముందు నేను ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏ పార్వతీపురంలో పనిచేశాను. సో అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ ద్వారా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఛార్జ్ తీసుకుంటున్నాను.
ఇందాక కలెక్టర్ గారిని కలిశాను. కొన్ని సెట్ ఆఫ్ యాక్టివిటీస్ ఏదైతే మనం చేయవలసి ఉందో బ్రీఫ్ చేశారు మేడం. సో దాని గురించి ఎక్కువ దృష్టి సారిస్తాను. అండ్ ఈ జిల్లాలో ఎక్కువగా రెవెన్యూ సమస్యలు ఉన్నట్టు కూడా లాస్ట్ టూ గ్రీవెన్సెస్లో కూడా వచ్చాయని అని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. సో ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, అసలు ఇష్యూస్ ఏంటి అని డీటెయిల్గా వెళ్ళి ఇక్కడ ఉన్న ప్రజలకు రెవెన్యూ సమస్య లేకుండా చేయడానికి కృషి చేస్తాం. రెవెన్యూతో పాటు ఏదైతే ఏదైతే డిపార్ట్మెంట్స్ జేసీ కంట్రోల్లో ఉంటాయో ప్రతి డిపార్ట్మెంట్ కూడా పూర్తిగా చాలా ట్రాన్స్పరెంట్గా పనిచేసేలాగా, విత్ ఫుల్ ఎఫిషియన్సీ పనిచే పనిచేసేలాగా we take necessary actions. Thank you.
Electrical heater shock గురై మృత్యువాత పడ్డారు యువ న్యాయవాది శివరం. వెలుగోడు ప్రాంతానికి చెందిన శివరం లా పూర్తి చేశాక హైదరాబాద్, కర్నూలు కోర్టుల్లో ప్రాక్టీస్ చేశాడు. తర్వాత ఏడాది క్రితం నంద్యాల వచ్చి పలువురు సీనియర్ల దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తూ కెరీర్ను కొనసాగించారు. నూనెపల్లిలోని ప్రముఖ న్యాయవాది శంకరయ్య ఇంటి పైకప్పులో ఉన్న రూమ్లో అద్దెకు ఉంటున్నాడు. ఆదివారం సాయంత్రం వేళైన స్నానం చేయడానికి ఎలక్ట్రికల్ హీటర్ను పెట్టి షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. అతని కుడి చేయి పూర్తిగా కాలిపోయింది. రెండు రోజుల తర్వాత దుర్వాసన వస్తుండటంతో స్థానికులు పోలీసులకు సమాచారాన్ని అందించారు. పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని నంద్యాల జీజీఎస్కు తరలించారు.
ఆల్రెడీ స్విచ్ ఆఫ్లోనే ఉంది సార్. హీటర్ స్విచ్ ఆఫ్లోనే ఉంది. నేను ఆఫ్ చేస్తే కరెంట్ ఏమి ఉంటుంది, మా వాడు దబాన బామర్దని లోపలికి పోతాడు కదా అని లోపలికి వెళ్ళి చూస్తే స్మెల్ వస్తుంది. మరి బాత్రూమ్కి ఏమైనా వెళ్ళాడేమో, ఆ బాత్రూమ్ స్మెల్ నాకు అట్లా వినిపిస్తుంది అని చెప్పి స్విచ్ ఆఫ్ చేద్దామని ముందు దాంట్లో చేపెట్టి చూస్తే స్విచ్ ఆల్రెడీ ఆఫ్లోనే ఉంది సార్, ఆఫ్లోనే ఉంది. సర్లేనా హీటర్ కల్లి మా పెన్ను పెన్ను తీసుకుని సార్. ఇప్పుడు ఈ చేయి కల్లి చేయికి తగలేదు సార్, అది దగ్గరలోనే ఉంది సార్, అంతే ఇంత దగ్గరలో ఉంది. అది తీసి కొద్దిగా బయటికి పెట్టి కొంచెం బయటికి పెట్టాను సార్. నేను కొద్దిగా ఒక అడుగు లోపలికి వేద్దామని చెప్పి ఆ లోపలికి పెట్టి ఇటు వచ్చి ఆల్రెడీ బ్లడ్ ముక్కులోంచి నోట్లోంచి బ్లడ్ ఉంది సార్. స్మెల్ మరీ ఎక్కువ వస్తుంది. కాసిన చనిపోయి ఛాన్స్ పోయింది ఆ పిల్లోడు, ఇప్పుడు చనిపోయింది కాదు అది. నువ్వు ఎప్పటి నుంచి ఫోన్ చే మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేసినాడు మనకు అంటే పొద్దు నుంచి ఫోన్ చేసి అది ఇది అని చెప్తుంటే వాడు చనిపోయి ఛాన్స్ అయిపోయింది అని చెప్పిన సార్. ఆల్రెడీ అంబులెన్స్ ఫోన్ చేసినాడు ఆయన. నా ఫోన్ చేసి ఇటు పని సార్, ఆల్రెడీ అయితే మా మనిషి అయితే చనిపోయాడు సార్, అడ్రస్ అయితే ఇస్తారన్న. చనిపోతే మేమేం చేయలేము బాబు, మేము రాలేముగా. ఏదైనా ఎమర్జెన్సీ పోతుంది పోయింది అనే మూమెంట్లో పుట్టాక పోయిందని చెప్పేస్తున్నావు కాబట్టి నువ్వు మేము వచ్చేసి ఏం చేయలేము.
శివరామ్ అని చెప్పి జూనియర్ అడ్వకేట్ ఇక్కడే ఉన్నాడు మా.
వాయిస్ నీకు మాకు మ్యాటర్ ఏం తెలియదు పూర్తిగా.
జిల్లా కలెక్టర్ కార్యాలయానికి స్థల పరిశీలన. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయానికి నూతన కార్యాలయం కోసం జిల్లా కలెక్టర్ రాజకుమారి వ్యవసాయ శాఖ కార్యాలయం ప్రాంగణంలో అధికారులతో కలిసి స్థలాన్ని పరిశీలించారు. ప్రస్తుతం ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రజల కొరకు సరిపోవడం లేదన్న విషయాన్ని గమనించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి వచ్చే ప్రజల కొరకు అధికారులకు సరైన వసతులు కల్పించేలాగా ఉండేందుకు నూతన కార్యాలయ భవనాన్ని సరిపడా స్థలాన్ని వ్యవసాయ అధికారులతో కలిసి స్థలాన్ని పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు చేశారు.
ఏదో ఇక్కడ సోలార్ ఇక్కడే ఉన్నారు. ఈ agricultural research station total extent ఎంతండి? One twenty acres. అంటే బిల్డింగ్స్, ఈ ల్యాండ్ అంతా కలిపి వన్ ట్వంటీ ఏకర్స్. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అప్పుడు అలాట్ చేసాము మనకి. ఏ ఇయర్లో? నైన్టీన్ ట్వంటీ ఆ టైం. ఓకే, అప్పట్లో వన్ ట్వంటీ ఏకర్స్ ఇచ్చారు మనకి. అటువైపు
Compound
Compound wall madam.
Factory
ఆ హైవే
మనకు టెన్ ఏకర్స్ ఇచ్చారు మేడం, ఇంకా టూ ఏకర్స్ కావాలి madam. Complete thirty thirty five offices madam.
Thirty five offices.
అప్పుడు టెంటెడ్ లిస్ట్ కూడా తయారు చేశారు మా వాళ్ళు.
ఓకే,
సో దాదాపు nearly two point three lakh S F T madam, G plus one, only ground floor, first floor. First floor వచ్చేసి two point three five lakhs madam.
రెండు కలిపి three two point three two point three five lakh S F T.
I C C
Thirty five offices accommodate చేయొచ్చు.
slope ఉన్నప్పుడు మేడం విత్
నాటిది సౌత్ ఫేసింగ్. గుంటూరు కలెక్టరేట్ బ్రిటిష్ కాలం నాటిది, పంతొమ్మిది వందల పన్నెండులో కట్టారు. ఏలూరు కూడా బ్రిటిష్ కలెక్టరేట్ సౌత్ ఫేసింగ్. ఏంటి వాళ్ళకేంటి లాజిక్?
వాళ్ళకి వాస్తు లేదు మేడం, ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి.
నో నో వాస్తు కాదు, all collectorate south facing.
అంటే అలా కాదు మేడం, అప్పుడు ఏమన్నా న్యాచురల్ వెంటిలేషన్ ప్లాన్ చేసి ఉండొచ్చు.
South facing కట్టి మీరు కావాలంటే చూడండి, ఆ కార్నర్ కూర్చోవలసిన ప్లేస్లో అప్పుడు హెచ్ఎస్ అని ఉండేవారు,
కరెక్ట్
కలెక్టరేట్ ఏవో, ఆయనకు ఆ మెయిన్ ప్లేస్ ఉండేది ఆ బ్రిటిష్ వాస్తు.
పేరు ఇది వాస్తు ఇబ్బంది లేదు మేడం.
ఇది ఫైనలైజ్డ్ కాదని మనకి తెలియదు.
ఇదైతే have the site క్లియర్గా ఉంది, స్టేట్ వర్క్
ఇప్పుడు అది కూడా ఇలాగ రావాలి కదా, మళ్ళీ అప్పుడు ప్లాన్ మారిపోతుంది కదా, ఓరియంటేషన్ మారుస్తారు.
కొద్దిగా ఓరియంటేషన్ మారుస్తుంది అది కదా, అందుకని తక్కువ అవాయిడ్ that ఉంది.
ఇవన్నీ కూడా ఇబ్బంది.
మనం అంతా ఓన్లీ జీ ప్లస్ అన్నీ పెట్టాం. కరెక్ట్గా చాంబర్ లాస్ట్లో నార్త్ వెస్ట్లో వస్తారు మేడం, సౌత్ వెస్ట్లో వస్తారు కరెక్ట్ గారు.
బరువు ఉండాలంటారు, బరువు అంటారు.
రైట్ గారు
నైరుతి
సౌత్ వెస్ట్లో గ్రౌండ్ ఫ్లోర్లో కరెక్ట్గా.
అయితే ఎంట్రన్స్ అది. ఇదంతా ఎంత ఇచ్చారు మెడికల్ కాలేజ్కి? ఫిఫ్టీ. ఈ వన్ ట్వంటీలో ఫిఫ్టీ వాళ్ళకి వెళ్ళిపోయింది.
మనకు టెన్ వెళ్ళిపోయింది, సిక్స్టీ.
ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి మిగిలింది.
అదే తంగరాజ్ మూవ్ అని ఉంది కదా.
నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య నిర్వహించిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గడిచిన గత ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేసి లబ్ధిదారులకు అందించాలని, ప్రజా రవాణాకు ఎంతో ఉపయోగకరమైన లారీలకు గ్రీన్ ట్యాక్స్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క లారీకి రెండు వందల రూపాయలు ఆరు నెలలకు ఒకసారి చెల్లిస్తే సరిపోతుందని, కానీ గత ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకు ఆ టెన్షన్ పెంచడం వల్ల లారీ ఓనర్స్, డ్రైవర్లు చాలా ఇబ్బందులకు ఎదుర్కొన్నారు. వాటన్నింటిని గుర్తించి అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తామని చెప్పి ఎలక్షన్ హామీలలో ఇచ్చిన వాగ్దానాన్ని త్వరలో నెరవేర్చి ప్రజలకు నిత్యావసర సరుకులు చేరవేసి లారీలకు తోడ్పాటును ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నంద్యాల కమిటీ డిమాండ్. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ చింతల మోహన్ రావు, పట్టణ మాజీ అధ్యక్షులు దాసరి చింతలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్లకు ముందు వీరు సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి ఆ పథకాలను ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి నలభై రోజులైంది, ఒక్క పథకాన్ని కూడా అంతవరకు అమలు చేసిన పాపాన పోలేదు. అలాగే ముఖ్యంగా మా లారీ ఆఫీస్ వర్కర్లకు అందరికీ, మా లారీ ఓనర్లకు అందరికీ కూడా లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు సూపర్ సిక్స్ల పథకంలో ఒక భాగమైనటువంటి గ్రీన్ ట్యాక్స్ గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరు నెలలకు వచ్చేసి రెండు వందల రూపాయలు ఉండేది. అటువంటి పథకాన్ని అంటే సంవత్సరానికి నాలుగు వందల రూపాయలు. అటువంటిది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు, అంటే లారీ మోడల్ని బట్టి ఇరవై వేల వరకు గ్రీన్ ట్యాక్స్ అమలు చేయడం జరిగింది. లారీ బాడిగలు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. ఆ టైంలో ఇరవై వేలు, ఎనిమిది వేలు, పదివేలు ఇట్లా కట్టాలంటే చాలా వరకు చాలా బరువుగా ఉన్నాయి అని చెప్పి లోకేష్ గారికి తెలియజేయడం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము దాన్ని తగ్గించాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా యువ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు కూడా ఢిల్లీ నుంచి కాశ్మీర్, కన్యాకుమారి వరకు లారీలో ప్రయాణం చేసి మీ యొక్క సమస్యలు ఏమని చెప్పి ఆ లారీ
ఇప్పటికి దాదాపుగా యాభై రోజులు కావస్తుంది. ఎలక్షన్లలో ఇచ్చిన.
నల్లమల అడవుల్లోని ఆత్మకూరు అటవీ డివిజన్లో పరిధిలో జలపాతాలు సందర్శకులను కనువిందు చేస్తున్నాయి. కొత్తపల్లి మండలం కొలను భారతి క్షేత్రం వద్ద ఆత్మకూరు మండలం పెద్దగుమ్మితం ప్రాంతంలో జలపాతం సందర్శకులను కనువిందు చేస్తుంది. నల్లమలలో వేసిన కొలను భారతి క్షేత్ర కొండకొలంలో జాలువారుతున్న జలపాతం సొగసులు సందర్శకులను పులకింపజేస్తున్నాయి. కొలను భారతిగా కొలువై ఉన్న సరస్వతీదేవి విశిష్ట సేవలు అందుకుంటుంది. కొలను భారతి అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తులను, పర్యాటకులను నల్లమల పర్వత శిఖరాల మీదుగా జాలువారే జలపాతాలు విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు నల్లమల్ల జలపాతాలతో ప్రకృతి కొత్త అందాలను సంతరించుకుంది.
జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారా ఆత్మకూరు, బేతంచెర్ల, బనగానపల్లె, నర్సరావుపేట, బేస్తవారిపేట, జమ్మలమడుగు, వినుకొండ, బళ్ళారి, తాండూరు నుంచి శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సార తీసుకుని చిన్నారులు అమ్మవారి వేషధారణతో సాక్షాత్ అమ్మవారి రూపంతో చిందులు వేస్తూ మేళతాళాలతో ఊరేగింపుగా శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సార తీసుకుని నంద్యాలలో వెలసిన శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సార తీసుకుని వచ్చి బుధవారం అమ్మవారికి సమర్పించారు. మేళతాళాలు, చెక్క భజనలు, తప్పెట్లు, మంగళ వాయిద్యాలతో గ్రామోత్సవంగా చీర, జాకెట్, కుంకుమ, పసుపు, గాజులు, ఆకువక్కలు, వివిధ రకాల మిఠాయిలు, పిండి వంటలు, పూలు, పళ్ళు తదితరులు వస్తువులు తీసుకొని వచ్చి శ్రీ జగజ్జనని అమ్మవారికి సమర్పించారు.
నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన విష్ణుచరణ్ అనంతరం అధికారుల పనితీరును అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న అధికారుల కార్యాలయాలను ఆకస్మిక పరిశీలించారు. వారి యోగక్షేమాలను, వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరూ విధులలో ఉండాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని, సమస్య వస్తే వెంటనే పరిష్కరించే విధంగా అందుబాటులో ఉండాలని, పెండింగ్లో ఉన్న ఫైళ్లను వెంటనే పరిష్కరించే విధంగా చేయాలని, ఏదైనా సమస్య ఉంటే నా దృష్టికి తీసుకురావాలని విష్ణుచరణ్ అధికారులకు ఆదేశించారు.
అయితే ఇటు కూడా ఉంది సార్.
దీనికి ఎంట్రన్స్ అమ్మా?
మామూలుగా మేము కల కలెక్టరేట్కి ఎంట్రన్స్ అటువైపు.
ఓకే,
ఇది కూడా ఉంది, తక్కువ సార్ వాడేది, ఇట్లానే వాడతాం సార్.
ఏదమ్మా ఎంట్రన్స్?
దారుణంగా ఉంటుంది సార్. అప్పుడు ఇటువైపు వాడుకుంటాం సార్. అడిగాను సార్, ఇది వేస్తే బాగుంది, మ్యామ్ కన్సిడర్ చేస్తానన్నారు సార్. ఇట్లా వస్తుంది.
ఇది మెయిన్ ఎంట్రన్స్.
ఇది నేను
దీనికి యాక్సెస్ ఇది ఒక రూటేనా?
ఒకటే ఇది కేఆర్ఆర్సి
ఇది మీ రూము.
రిసెప్షన్ ఇక్కడ ఉన్నారు సార్. ఇది యాక్చువల్లీ కొత్తగా ఫామ్ చేశారు సార్.
ఇది కానీ ఓకే.
ఇక్కడ మినీ బీసీ హాల్ లాగా చేద్దామని చెప్పి.
ఇక్కడ చేద్దామని. ఓకే.
అవును సార్, అందుకని రేపు వస్తున్నారు సార్ పిఆర్ వాళ్ళు. అందుకని చేయించమంటే ఇప్పుడు వాళ్ళందరినీ నేను సర్దాను సార్, నేను రూమ్స్లోనే సర్దాను సార్. ఈ చైర్స్ కూడా తీర్చేస్తాను సార్. ఇది కొంచెం ఇది ఒక్కటే సార్ కొంచెం పెద్ద హాల్ మాకు ఉండేది. కలెక్టరేట్లో అసలు చోట్లేదు సార్, అన్నీ చెట్లు
సో ప్రజెంట్ కూడా ఒకే ఒక హాల్ మనం చూస్తుంది ఒకటే ఉంది.
అంతే సార్.
శ్రీశైలంలో ఇద్దరు మహిళల నుంచి రెండు వందల నలభై ఎనిమిది తెలంగాణ మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నామని సీఐ ప్రసాదరావు తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు శ్రీశైలానికి చెందిన రాడ్లావత్ బుజ్జిబాయి, మహబూబ్ నగర్ జిల్లా ఐనోలు మండలం కొర్రతండాకు చెందిన కేతావత్ శాంతి తెలంగాణ రాష్ట్ర సరిహద్దు నుంచి టీఎస్ఆర్టీసీ బస్సులో మద్యం తీసుకొస్తుండగా పట్టుకున్నట్లు చెప్పారు. ముద్దాయిలను రిమాండ్ పంపించినట్లు సీఐ వెల్లడించారు. నంద్యాల ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో హుండీ ఆదాయం రెండు లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల రెండులు వచ్చినట్లు ఈవో గారు రామానుజన్, ఇన్స్పెక్టర్ శశికుమార్ తెలిపారు. శ్రీ ప్రధానందీశ్వర స్వామి దేవస్థానంలో పలు హుండీలను లెక్కించారు. ఈ నగదుతో పాటు భక్తులు సమర్పించినట్లు చెప్పారు. లెక్కింపులో భక్తులు, గుడి అర్చకులు, గుడి సిబ్బంది పాల్గొన్నారు.
ఫోన్ చేస్తాలే.
ఇదే అమ్మ.
ముందంతా సైలెంట్గా ఎంచుకుంటున్నారు వల్ల ఇప్పుడు అన్ని చోట్ల తెలుస్తుంది.
వాళ్ళే చూస్తున్నారు.
మనం అడుగుతున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల జిల్లా బాధ్యతలు స్వీకరించిన నూతన joint collector C Vishnucharan revenue అంశాలపై ప్రత్యేక దృష్టి. నంద్యాలలో కరెంటు షాక్తో న్యాయవాది మృతి. స్నానం కోసం హీటర్ వేస్తూ కరెంటు షాక్ తగిలి మృతి చెందిన న్యాయవాది శివరాం. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయానికి స్థలాన్ని జిల్లా అధికారులతో పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. సూపర్ సిక్స్ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేసిన కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతల మోహన్ రావు. ఆత్మకూరు పెదగుమితం నల్లమల్ల అడవుల్లో సందర్శకులను కనువిందు చేస్తున్న జలపాతాలు M R digital cable T V focus. Jagajjanani అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారా అలంకరించిన చిన్నారులు అమ్మవారి వేషధారణతో మేళతాళాలతో ఊరేగింపుగా అమ్మవారికి చీర సమర్పించిన ఆత్మకూరు బేతంచెర్ల వాసులు. నంద్యాల జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన వెంటనే కార్యాలయంలో పరిశీలించిన విష్ణుచరణ్. శ్రీశైలంలో ఇద్దరు మహిళల నుంచి రెండు వందల నలభై ఎనిమిది తెలంగాణ మద్యం బాటిల్ స్వాధీనం సిఐ ప్రసాదరావు. నంద్యాల ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో హుండీ ఆదాయం రెండు లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల రెండు ఈవో రామానుజన్ వెల్లడి.
ఇవి బులెటిన్ అప్డేట్స్.